హాయ్ అండి, నమస్తే. Welcome back to Mana Telugu Kitchen. ఈరోజు మనం రాగి రొట్టె చేయడానికి పిండిని ఎలా కలుపుకోవాలి అనేది వీడియో. అంటే సాఫ్ట్గా చూడండి, మనకు ఇలా వేళ్ళతో అన్నా కూడా ముక్కలు అయ్యే విధంగా రావాలి. మరి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక ప్యాన్లో 3 టీ స్పూన్ల నూనె వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ పొడవుగా చీలికలు, 4 పచ్చిమిర్చి తరుగు, తర్వాత మీరు చూసినట్టు ఒక పెద్ద carrot అన్నీ ఒకసారిగా వేసేసి తురిమి చూడండి. ఇక్కడ carrot కొంచెం వేగాక కొత్తిమీర తరుగు ఉంటే కరివేపాకు తరుగు వేసి 1 టీ స్పూన్ ఉప్పు వేసి మనకు ఈ పోపు అంతా కూడా ఉల్లిగడ్డ carrot అంతా కేవలం 50% వేగిన తరువాత మనం ఇలా రాగి పిండి వేసుకోవాలి. మీరు గమనించినట్టయితే నేను ఒక కప్పుతో 3/4 2 టైమ్స్ వేసుకున్నా, అంటే టోటల్ మీద 1.5 కప్పు రాగి పిండి. 50% వేగిన పోపులో మనము ఈ రాగి పిండి వేసినప్పుడు మాత్రం స్టవ్ సిమ్లో పెట్టి 2 నిమిషాలు బాగా గరిటెతో ఇలా అంటే చెక్కతో మనము మిక్స్ చేసి, అవసరమైతే ఇప్పుడు పిండిని టేస్ట్ చేయండి, అవసరాన్ని బట్టి ఉప్పును తగినంత వేసుకోండి, అంతే. మీరు బాగా స్పైసీగా తినాలి, ఎటువంటి చట్నీ పికేలు అవసరం లేదంటే మరొక 4 పచ్చిమిర్చి కూడా వేసుకోండి తరిగి, అంతే. నేను ఇక్కడ మింట్ చట్నీతో తినాలనుకుంటున్నాను కాబట్టి నేను మిర్చి తగ్గించిన, అంతే. అలా 2 నిమిషాలు పిండి బాగా కలిపిన తర్వాత మనము ఒక బౌల్లోకి తీసుకొని, ఇక్కడ మీరు గమనించినట్టయితే నేను గోరువెచ్చని నీళ్ళు కాదు, బాగా వేడి నీళ్ళే తీసుకున్నాను. అదే కప్పుతో మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో మొదట హాఫ్ కప్పు తీసుకొని కలిపా, చెక్కతో అంతా మిక్స్ చేసా. తర్వాత ఒక హాఫ్ కప్పు పోసుకొని మనం ఇలా కొద్ది కొద్దిగా చేయి మాత్రం పెట్టకండి, ఎందుకంటే ఇలా మనం పిండిని ప్యాన్లో 2 నిమిషాలు వేయించడము, తర్వాత గోరువెచ్చని నీళ్ళు పోసి కలుపుకుంటే పిండి బాగా జిగురుగా ఉండి రొట్టె పల్చగా వస్తుంది. ప్లస్ పిల్లలు కానీ పూర్తి పెద్దవాళ్ళు కానీ రాగి పిండి అరగదు అనే ఇదితో రాగి ముద్ద ఇలా రాగి జావా ఇలా తినాలనుకుంటారు వాటి రూపంలో. కానీ రాగి రొట్టె చాలా మంచిది హెల్త్కి, అందరికీ తెలిసిందే. ఇలా మనము టోటల్ మీద 1.5 కప్పు రాగి పిండికి 1.25 కప్పు వాటర్ పట్టాయి మనకి.
మనం ఫస్ట్ వేడి నీళ్ళు ఒక కప్పు పోసుకున్నాం. అలా కలిపిన తర్వాత 10 నిమిషాలు పక్కన మూత పెట్టేసిన తర్వాత ఇలా కొద్దిగా గోరువెచ్చగా ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా అవసరాన్ని బట్టి నీళ్ళు స్ప్రింకిల్ చేస్తూ మనము ఇలా నేను ఇప్పుడు వేసిన వాటర్ మాత్రం స్ప్రింకిల్ చేసింది చల్లని నీళ్ళు. ఇలా మనం పిండినంతా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. అంటే మనము ఇప్పుడు చపాతీకి మెత్తగా కలుపుకుంటాం కదా, పూరీకి అయితే గట్టిగా కలుపుతారు. చపాతీకి కలుపుకునే పిండి కంటే ఇంకొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే పర్ఫెక్ట్గా రాగి రొట్టెకి సరిపోతుంది. ఇక మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి నేను నార్మల్ చపాతీ సైజ్ చేస్తాను. 8 రొట్టెలు అవుతాయి. దీన్ని బట్టి మీరు మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి పిండి క్వాంటిటీ ఎక్కువ తక్కువ తీసుకోండి. ఇక రొట్టె చేసే విధానం కూడా మన ఛానల్లో ఉంది, లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి తప్పకుండా చూడండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye. మీ ఇంట్లో ఎటువంటి చట్నీ ఉంటే లేదంటే పికెలు ఉన్నా కూడా సర్వ్ చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చే ఉంటుంది, అవునా?